అందరికీ నమస్కారం అండి. ఇది పద్నాలుగున్నర ఎకరాలు పామాయిల్ మొక్క తోట అండి. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో చూశారు. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి యాభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి ఎనభై నాలుగు కిలోమీటర్ల దూరంలోను, తుని నేషనల్ హైవేకి డెబ్బై ఒక్క కిలోమీటర్ల దూరంలోను, ఒక మండల కేంద్రానికి పదహారు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉందండి. పదహారు పద్దెనిమిది కిలోమీటర్ పదహారు నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉందండి. ఏరియా బాగుంటుందండి చూడడానికి. మొత్తం పద్నాలుగున్నర ఎకరాలు. ఎకరం ధర వచ్చి ఇరవై ఐదు లక్షలు ఫైనల్ అండి. పామాయిల్ మొక్క తోట ఎకరం ధర వచ్చి ఇరవై ఇరవై ఐదు లక్షలు ఫైనల్ అండి. తోట అయితే బాగానే ఉందండి. బోర్లు రెండు బోర్లు ఉన్నాయి, సోలార్ బోర్లు అండి. కరెంటు త్రీ ఫేజ్ కరెంటు కోసం ట్రయల్స్లో ఉన్నారు. మొక్క అయితే బాగానే ఉంటుంది. మన పక్కనండి ఈ సైట్ వచ్చేసి అరవై ఎకరాలు. ప్రజెంట్ అది కాపు దశలో ఉందండి. మన సైట్ అనేది మీరు చూస్తున్నారండి, క్లియర్గా కనిపిస్తుంది. ఈ తార్ రోడ్డుకి ఆనుకునే ఉంటుంది. రోడ్ ఫేసింగ్ అనేది తక్కువ వస్తుందండి. తార్ రోడ్డు ఫేసింగ్ అనేది పక్కనే మనకి కొబ్బరి మొక్క తోట అనేది ఉంది. ఏరియాలో అంత సాయిల్ మనకి రెడ్ సాయిలే వస్తుంది. ఇదేనండి మన తోట, పామాయిల్ మొక్క తోట. ఈ రోడ్ ఫేసింగ్ అనేది తక్కువ ఉంటుందండి. ఇదే రోడ్ ఫేసింగ్ వస్తుంది. అయితే ప్రస్తుతానికి మన సైట్ను ఆనుకొని గ్రావెల్ రోడ్ అనేది ట్వంటీ ఫీట్ గ్రావెల్ రోడ్ అనేది ఉందండి. ఇది పైకి విలేజ్లు ఉన్నాయి. గ్రామానికి సంబంధించిన కొత్తగా రోడ్ అనేది ఫామ్ చేశారు. తార్ రోడ్డు వేయడానికి మనకి ఫామ్ చేశారండి రోడ్డు. ఈ రోడ్డును ఆనుకొని ఉంటుంది. తార్ రోడ్డు అనేది మనకి ఫేసింగ్ అనేది ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ అయితే మనకి ఇబ్బంది లేదండి. ఏ టైం ఎనీ టైం మనం సైట్లోకి వెళ్ళి రావచ్చు. తార్ రోడ్డుకి ఆనుకునే ఉంటుంది. ఇదేనండి పద్నాలుగున్నర ఎకరాలు పామాయిల్ మొక్క తోట అండి. సంవత్సరంన్నర మొక్క తోట. సైట్ అయితే మాత్రం పూర్తిగా ఎర్రనేల వస్తుందండి. బాగానే ఉందండి సైటు. లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. ఏ మొక్కకి ఆ మొక్కకి మనకి డ్రిప్ అనేది ప్రతి మొక్కకి కూడా డ్రిప్ అనేది ఉంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అన్నీ చాలా జెన్యున్గా ఉంటాయండి. రికార్డు అంటే ఒక భూమికి సంబంధించిన రికార్డు అనేది మనకి తెలుస్తుందండి. రికార్డు మీద మనకి మంచి అవగాహన ఉన్నది, ఇబ్బంది అయితే ఏమీ లేదు. మెయిన్ రోడ్కి వచ్చేసి పన్నెండు కిలోమీటర్లు వస్తుందండి సైటు. డబుల్ రోడ్ నుంచి మనము పన్నెండు కిలోమీటర్లు సింగిల్ తార్ రోడ్లో ప్రయాణించిన తర్వాత తార్ రోడ్డుకి ఆనుకొని ఉంటుందండి ఈ సైటు. తక్కువ ఫేసింగ్ కలిగి ఉంటుంది తార్ రోడ్డు. మట్టి రోడ్డు, గ్రావెల్ రోడ్డు ఫేసింగ్ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. సుమారుగా ఒక రెండు వందల మీటర్లు గ్రావెల్ రోడ్ ఫేసింగ్ అనేది ఉంటుందండి. మనకి బోర్లు ఎక్కడికక్కడ సైట్లో ఈ విధంగా వేసి ఉంచారండి. ప్రస్తుతానికైతే సోలార్తో రన్ చేయడం జరుగుతుంది. మీరు ముందు ముందుకి వీడియోలో చూడడం జరుగుతుందండి. ఏరియా మనకి చాలా బాగుంటుంది, అందంగా ఉంటుందండి. ఏదైనా గెస్ట్ హౌస్ పర్పస్ అయితే చుట్టూ కూడా కొండలు అనేవి మనకి దగ్గరగానే ఉంటాయి. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలా ఉంటుందండి ఏరియా. సాయిల్ కూడా పూర్తిగా ఎర్రనేల వస్తుంది మనకి. సాయిల్ కూడా పూర్తిగా ఎర్రనేల అనేది వస్తుంది. మొక్క కూడా చాలా బాగా ఈ సాయిల్లో మొక్క కూడా చాలా బాగా వస్తుందండి. మినిమము మనకి రెండున్నర సంవత్సరాల మొక్కలాగా అనిపించింది నాకైతే. మొక్క వయసు బాగా తక్కువ అండి, సంవత్సరంన్నర ఈ వయసు ఉంటుంది. ఓనర్ గారు బాగా మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఎక్కడికక్కడ మనకి డ్రిప్ అనేది ఉంది. మొత్తం పద్నాలుగున్నర ఎకరాలు, ఎకరం ధర వచ్చి ఇరవై ఐదు లక్షలు ఫైనల్ చెప్తున్నారండి. చెప్పడం ఇరవై ఎనిమిది చెప్తున్నారు కానీ ఎకరం ధర వచ్చి ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు కానీ సిట్టింగ్లో కూర్చుంటే ఇరవై ఐదు లక్షలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. మొత్తం తోట అంతా కూడా పద్నాలుగున్నర ఎకరాల తోట అంతా కూడా మనకి చాలా బాగుందండి. సోలారు బోర్ ఒకటి ఉంది. వాటర్ వచ్చేసి మనకి మూడు ఇంచుల వాటర్ అనేది వస్తుందండి. రెండున్నర నుంచి మూడు ఇంచుల వాటర్ అనేది మనకి పుష్కలంగా వస్తుందండి. ప్రతి మొక్కకి కూడా మనకి డ్రిప్ వేయడం జరిగింది. ప్రతి మొక్కకి కూడా నీరు అనేది ప్రతిరోజు కూడా అందించడం జరుగుతుంది. దాదాపుగా నేలంతా పద్నాలుగున్నర ఎకరాలు కూడా చదునులాగే ఉంటుందండి, ఒకే విధంగా ఉంటుంది. మీరు వాటర్ చూడొచ్చు, బోర్ అనేది మనకి ప్రస్తుతానికైతే రన్నింగ్లో ఉందండి. బోర్ అనేది మనకి రన్నింగ్లో ఉంది. వాటర్ అనేది, నీరు అనేది మనకి పుష్కలంగా ఉంటుందండి. ఇబ్బంది అయితే ఏమి లేదు.
సైట్లో కూడా మనకి ఒక హౌస్ అనేది, రేకుల హౌస్ అనేది ఓ రెండు ఫ్యామిలీలు ఉండిపోవచ్చండి. సైట్లో మనకి రెండు ఫ్యామిలీలు ఉండొచ్చు. సైట్లో వచ్చేసి రేకుల హౌస్ అనేది మనకి ఉంది. చుట్టూ కూడా సైట్ చుట్టూ కూడా ఫెన్సింగ్ అనేది ఉందండి. ఈ ఫెన్సింగ్ అనేది డైరెక్ట్గా ఫెన్సింగ్ పోల్స్, సిమెంట్ పోల్స్ వేయిస్తారండి. ఈ పోల్లు అది కాదండి, డైరెక్ట్గా రాయి ఏదైతే ఉంటుందో రాక్ పోల్ అండి ఇది. మనకి రాయిని చెక్కి ఒక పోల్ కింద తయారు చేసి తీసుకొని మనకి వేయడం జరిగిందండి. తోట అయితే నాకు బాగానే అనిపించింది. రేట్ కూడా మనకి ఇరవై ఐదు లక్షలు ఫైనల్ చెప్తున్నారు. సాయిల్ కూడా మనకి రెడ్ సాయిల్ వస్తుంది. సో మండల కేంద్రానికి సుమారుగా పద్దెనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుందండి. రెండు మండల కేంద్రాలకి కూడా అంతే డిస్టెన్స్ వస్తుందండి. పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలోనే మనకి ఉంటుంది. నర్సీపట్నంకి కూడా మనకి దగ్గరగానే ఉంటుందండి సైట్ వచ్చేసి. సైటు వ్యూ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ప్రశాంతంగా ఉండడం కొరకు అయితే ఈ సైట్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. మంచి రోడ్డు సౌకర్యంతో డ్రిప్పులో వాటర్ అనేది ఏ విధంగా పడుతున్నది అనేది మీరు చూడవచ్చు. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుందండి. నెంబర్కి మీరు కాల్ చేసినా పర్వాలేదు, అలాగే WhatsApp message పెట్టినా మీకు సైట్ లొకేషన్ అలాగే పూర్తి వివరాలు అనేవి మీకు పంపించడం జరుగుతుందండి. మనకి సిగ్నల్ ప్రాబ్లం అయితే ఏమీ ఉండదండి. ఫుల్ సెల్ ఫోన్ కవరేజ్ అనేది మనకి ఉంటుంది. మీరు ఫెన్సింగ్ అనేది చూడవచ్చు. రాక్ పోల్ అండి ఇది, రాయితో తయారు చేసిన ఫెన్సింగ్ అండి. సైట్ చుట్టూ కూడా బలంగా నిర్మించడం జరిగింది. సైట్ చుట్టూ కూడా మనకి బలంగా నిర్మించడం జరిగింది. ఈ రోడ్డు ఏదైతే ఉందో తార్ రోడ్డు ప్రపోజల్ అయిందండి. ప్రజెంట్ వర్క్ అనేది స్టార్ట్ చేశారు. తారు రోడ్డు ప్రపోజల్ అనేది మనకి అయింది. ఈ మధ్యకాలంలో వర్క్ అనేది అక్కడక్కడ జరుగుతుందండి. ఈ మధ్యకాలంలో తారు అనేది వేయడం జరుగుతుందండి. మొత్తం పూర్తిగా మనకి ఎర్రనేల వస్తుంది. సైట్ చుట్టూ కూడా ఫెన్సింగ్ ఉంది. రెండు బోర్లు, guest house type, farm house type అనేది మనకి ఉందండి. సిమ్ సీసీ మన తార్ రోడ్డును ఆనుకొని ఉంటుంది. ఈ గ్రావెల్ రోడ్డు ఫేసింగ్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి. ఓవరాల్గా బిట్ అయితే మాత్రం బాగానే ఉందండి. పూర్తి వివరాలు కావాల్సినట్లయితే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే సైట్ లొకేషన్ అనేది మీకు పంపించడం జరుగుతుందండి.
ఏరియా వ్యూ కూడా మనకి చుట్టూ కూడా చల్లని వాతావరణం అనేది ఎప్పుడు ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.